Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో మనకున్న పన్నెండు రాశుల్లో ఏదో ఒక రాశికి సంబంధించి నేను ఈరోజు ఏ మంత్రబలము, ఎట్లాంటి స్తోత్రం చదవాలనేది మాత్రం చెప్తున్నాను. అన్ని రాశులది చెప్పడానికి నాకు అంత టైం ఉండదు. సో ఏదో ఒక రాశికి సంబంధించి అయితే రోజు చెప్తుంటాను, ఎలాంటి మంత్రబలము మనం ఎలాంటి స్తోత్రం చదువుకోవాలనేది ప్రతిరోజు ఏదో ఒక రాశికి సంబంధించి చెప్తాను, ఓకేనా. సో ఈరోజు వచ్చేసి మేషరాశికి సంబంధించి ఈ వారం అంతా ఈ ఈ వారం అంతా కూడా మేషరాశికి సంబంధించిన వారు శ్రీ లక్ష్మీ ధ్యానాన్ని చేసుకోండి, ఓకేనా. శ్రీ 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 మాతా లక్ష్మి ధ్యానం అనేది చేసుకోండి మేషరాశి వాళ్ళు ఈ వారం అంతా, ఓకేనా. చాలా చాలా మంచి ఫలితాలు ఉంటాయి అన్నమాట, చాలా చాలా శుభ ఫలితాలు ఉంటాయి, ఓకేనా. మీరు అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతుంటాయి, ఓకేనా. సో శ్రీ మాతా లక్ష్మి ధ్యానాన్ని చేసుకోండి. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please do subscribe my channel, ఓకేనా. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. ఎవరు అడిగారు మొన్న మేనిఫెస్టేషన్ అంటే ఏంటని పర్సనల్ రీడింగ్లో అడిగారు, కానీ నేను కొంచెం బిజీ ఉండడం వల్ల చెప్పలేకపోయాను. సో మేనిఫెస్టేషన్ అంటే ఏంటి అంటే it's a neuro science అన్నమాట. సో ఇది ఒక సైంటిఫిక్ మెథడ్. సో మేనిఫెస్టేషన్ సంబంధించి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను మీరు నాకు కాల్ చేసి అడగవచ్చు. Manifestation, how how to do manifesta manifestation, so what are the manifestation techniques, ఓకేనా. సో మీకు ఏది డౌట్స్ ఉన్నా మేనిఫెస్టేషన్ సంబంధించిన అడగవచ్చు, ఓకేనా. సో ఒక రిపీటెడ్గా ఒక విషయానికి సంబంధించి పదే పదే చెప్పుకోవడం, ఓకేనా. సో దాన్నే మనం మేనిఫెస్టేషన్ అంటాము. పాజిటివ్గా చెప్పుకోవాలి ఏదైనా కూడా రిపీటెడ్గా, ఓకేనా. So subconscious mind, conscious mind, autonomy ఇవన్నీ ఉంటాయి మేనిఫెస్టేషన్లో. దానికి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ కావాలన్నా, రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతాయి. సో ఇంకా ఉద్యోగానికి, వివాహానికి, బిజినెస్కి సంబంధించి ఏదైనా సమస్యలు ఉంటే, వివాహం అవ్వట్లేదు, ఉద్యోగం రావట్లేదు, నెగిటివ్ ఎనర్జీ ఉంది, తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నాం, ఎలాంటి పరిహారాలు చేయాలి, ఎట్లాంటి పరిహారాలు చేస్తే మనకు శుభ ఫలితాలు లభిస్తాయి, వీటన్నిటికి సంబంధించిన పరిహారాలు ఏది కావాలన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వండి, మీకు అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను, ఓకేనా. ఏదైనా సరే పాజిటివ్గా చేయాలి, ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. ఓకే, సో ఈరోజు వీడియో వచ్చేసి మనం స్టార్ట్ చేద్దాం. సో మనము twin flame energies checking, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటనేది మనం తెలుసుకుందాం, ఓకేనా. ఓకే అండి. సో అందరూ కూడా ఎల్లప్పుడూ పాజిటివ్గా ఉండండి, ప్రాక్టికల్గా ఉండండి, ప్రజెంట్లో ఉండండి, ఓకేనా. సో ఓకే, సో మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ ఇమాజిన్ చేసుకోండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి, ఓకేనా.
Yes, King of Cups, the Devil card, Hierophant, Wheel of Fortune, Three of Swords, Three of Pentacles, the Empress, the High Priestess. Okay, last card వచ్చేసి Hermit energy. Okay, so Five of Pentacles, Two of Pentacles, oh my God, Five of Wands. చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. ఇక్కడ తనను తాను తిట్టుకుంటున్నారు, తనను తాను బ్లేమ్ చేసుకున్నట్టుగా ఉంది చాలా. అంటే తను ఇక్కడ తనను తాను బ్లేమ్ చేసుకుంటున్నారు, ఇక్కడ తనను తాను తిట్టుకోవడం, తనను తానే బ్లేమ్ చేసుకోవడం, అంటే తనతో తానే మాట్లాడుకుంటున్నారు. నా మనసులో ఏం జరుగుతుందో నేను వినకుండా అవతల వాళ్ళు, బయట ప్రపంచం ఏమనుకుంటారో, ఎదుటి వాళ్ళు ఏమనుకుంటున్నా ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారో మా గురించి అని చెప్పేసి ఈ రిలేషన్ని ఈ రిలేషన్ నుంచి కొంచెం గివప్ చేసేసారు. మిమ్మల్ని పట్టించుకోలేదు. అంటే సొసైటీ గురించి ఆలోచించారు తప్ప మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచించలేదనే ఎనర్జీ అయితే ఇది కనబడుతుంది. సరే చూద్దాం, మనం ఎనర్జీ చెక్ చేద్దాం. ఇక్కడ చూస్తున్న వ్యూవర్స్ ఫీమేల్ are male ఎవరైనా సరే డివైన్ ఫెమినైన్ ఉందా, మాస్క్యులైన్ ఎనర్జీ ఉందా, ఇక్కడ టారో అనే ఎనర్జీస్ని రీడ్ చేస్తుంది. ఓకేనా, సిచ్యువేషన్స్ మీరే చూసుకోవాలి. సో డివైన్ ఫెమినైన్లో ఉన్నవారు ఇది నోట్ చేసుకోండి. డివైన్ మాస్క్యులైన్లో ఎవరు ఉన్నారో కూడా ఇది నోట్ చేసుకోండి. మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు. ఇక్కడ మీ పర్సన్కి మీకు ఎక్కడికైనా ఇక్కడ ఎలా ఉందంటే ఇది ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్సే మీ పార్ట్నర్ అని మీరు ఇద్దరు కూడా. సో ఇద్దరు కూడా ఒకరికొకరు డిఫెండ్ చేసుకుంటున్నారు, ఇద్దరు కూడా ఒకరికొకరు లవ్ ఎక్స్ప్రెస్ చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. అంటే మీ ఇక్కడ మీ మీ పర్సన్కి మీకు ఎక్కడికైనా నేచర్కి వెళ్ళిపోయి అందరికీ దూరంగా వెళ్ళిపోయి హీల్ అవ్వాలన్న ఆలోచన ఉంది. మేబీ మీ పార్ట్నర్ ఎనర్జీస్ చూస్తున్నాం కాబట్టి మీ పర్సన్ గురించే ఆలోచిద్దాం. తనను తాను హీల్ చేసుకోవడానికి ఎక్కడికైనా దూరంగా వెళ్ళి నేచర్లోకి వెళ్ళి హీల్ అవుదామని అయితే ఆలోచిస్తున్నారు. అది ఇక్కడ ఎనర్జీ కనబడుతుంది. సో ఇంకోటి వచ్చేసి ఓ my God, so కొంచెం మీ ఇద్దరి మధ్య ఏదో ఒక టాక్సిక్ సిచ్యువేషన్, ఏదో టాక్సిక్ పర్సన్ కూడా ఉన్నట్టుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీ ఇద్దరి మధ్య ఏజ్ గ్యాప్ కానీ లేదా మీ ఏజ్ తన ఏజ్ కానీ నేను చెప్తాను. ఇక్కడ forty one, forty five, thirty one, forty, thirty three, seventy one, twenty eight, twenty one, thirty eight, thirty nine, forty four, nineteen. మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ ఆర్ సెపరేషన్ వచ్చి one year or three years or five years లేకపోతే ఫోర్ ఇయర్స్ ఎక్కువ కనబడుతుంది ఇక్కడ.
ఫోర్ ఇయర్స్ ఉంది. One year or four years or three years or four years. Four years ఎక్కువ కనబడుతుంది. సో వన్ ఇయర్ కూడా ఎక్కువ కనబడుతుంది. And two years and three years కూడా ఎక్కువ కనబడుతుంది. సో సైన్స్ కూడా చెప్తాను తర్వాత. అంటే చాలా ఒంటరిగా, లోన్లీగా, లాస్ ఫీల్ అవుతున్నారు, వెయిటింగ్ మోడ్లో ఉన్నారు. అంటే వీళ్ళు ఏంటంటే డివైన్ ఒక ఆఫర్ ఇచ్చింది, ఏంజిల్స్ ఒక ఆఫర్ ఇచ్చినప్పుడు, భగవంతుడు ఒక ఆఫర్ ఇచ్చినప్పుడు అంటే మిమ్మల్ని అన్నీ వదిలేసి, అన్ని ఆఫర్స్ వదిలేసి ఒంటరిగా నిలబడ్డారు. అన్ని అవకాశాలు చేజారిపోయాయి. తనతో రిలేషన్షిప్ ప్యాచప్ చేసుకోవడానికి ఎంతో టైం ఉండే నా దగ్గర, కానీ ఆ టైం అంతా వేస్ట్ చేసుకున్నాను. నా ఈగో నా ప్రైడ్లోకి, నా ఈగో నా ప్రైడ్ వల్లే అవకాశాలు అన్నీ చేజార్చుకున్నాను. నేను ఎవరి కోసం బతుకుతున్నానో కూడా అర్థం కావట్లేదు అనే సిచ్యువేషన్లో మీ పర్సన్ ఎనర్జీ అయితే కనబడుతుంది. చాలా రిగ్రెషన్లో ఉన్నారు మీ పార్ట్నరు. ఇప్పుడు తను ఒంటరిగా మిగిలిపోయారు. తను ఆఫర్ చేస్తున్నా యాక్సెప్ట్ చేయట్లా, తీసుకోవట్లే. వాళ్ళు ఒంటరితనంతో మీ గురించి ఆలోచిస్తున్నారు అనేది కనబడుతుంది డెఫినెట్గా. ఓకే చూడండి, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. సో ఇది number ten major arcana. So number ten వచ్చేది మీరు కానీ మీ పార్ట్నర్ కానీ కలిసిన డేటా అయినా అయి ఉండొచ్చు, మీ ఇద్దరిలో ఎవరిదైనా డేటా బర్త్ అయినా అయి ఉండొచ్చు. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళను వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. ఇటు నుంచి బౌండరీస్ సెట్ చేసుకొని వాళ్ళు అవతలికి వెళ్ళ వెళ్ళడం లేదు, వేరే ఎవరిని లోనికి రావట్లేదు, రానివ్వట్లేదు. సో మీకోసం వెయిటింగ్ మోడ్లో ఉన్నారు అనేది కనబడుతుంది. ఓకేనా? సో అందుకని తను ఒంటరితనం నుంచి బయటపడడానికి తన నేచర్లోకి వెళ్ళి వెళ్ళాలి, బయటికి వెళ్ళాలని ఆలోచ ఆలో ఆలోచిస్తున్నారు వీళ్ళు. చూడండి ఇక్కడ తనను తానే చెప్పా కదా, బ్లేమ్ చేసుకోవడము, తనను తానే తిట్టుకోవడం, తనను తా తనతో తానే మాట్లాడుకుంటున్నాను, నా మనసులో ఏం జరుగుతుంది నేను వినకుండా అవతల వాళ్ళు బయట ప్రపంచం ఏమనుకుంటారో, ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో అని ఆలోచించాను తప్ప అసలు నాకేం కావాలని నేను ఆలోచించలేదు. నేను తీసుకున్న డెసిషన్ వల్ల నా పర్సన్కి ఎలాంటి బ్రేకప్స్ అవుతాయి, ఎలాంటి ఎఫెక్ట్ అవుతుందని నేను ఆలోచించలేదు. అందరూ నన్నే తప్పు అంటున్నారు అంటే కరెక్ట్ కదా. తను విక్టిమైజ్డ్, తను తాను బ్లేమ్ చేసుకుంటున్నారు. ఇంకొక సినారియోలో ఏంటంటే ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఓపికతో ఉన్నారు. చూడండి ఇక్కడ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో రిలేషన్స్తో కూడా డిస్కస్ చేస్తున్నారు. సో ఫైనాన్షియల్ మ్యాటర్స్ కూడా డిస్కస్ చేస్తున్నారు. సో కమ్యూనికేట్ చేయాలని అనుకుంటున్నారు మీతో. క్లియర్ కమ్యూనికేట్ చేసి మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో కన్వే చేయాలనుకుంటున్నారు. మన ఇద్దరి మధ్య ఈ కాన్ఫ్లిక్ట్స్ని క్లియర్ చేసుకుందాం, నేను చాలా మిస్ అవుతున్నాను, నేను చాలా ప్రేమిస్తున్నాను, నేను I'm sorry, please unblock me. మనసు కొట్టుకుంటుంది అనమాట, మీతో మాట్లాడాలని ఉంది.
కానీ తను మాట్లాడలేకపోతున్నారు. సో ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా అప్రోచ్ అవ్వాలి మిమ్మల్ని అని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. సో ఇంకా చూద్దాం. అంటే చూడండి, సో మీరు పాస్ట్లో చాలా ఇంప్రెస్ లెవెల్లో ఉన్నారు, చాలా ఈగోయిస్టిక్గా ఉన్నారు మీరు. సో ఇక్కడ the Empress number three major arcana. ఈ నెంబర్ త్రీ సేమ్ యాజ్ యూజువల్గా మీరు కానీ మీ పార్ట్నర్ కానీ కలిసిన డేట్ అయి ఉండొచ్చు. సో మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవల్ని, కాన్ఫ్లిక్ట్స్ని రిజాల్వ్ చేసుకొని బట్ మీ మళ్ళీ ఎక్కడో స్టక్ స్టక్ అయిపోతున్నారు మైండ్లో. మళ్ళీ మీ ఇద్దరికి మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మీతో మాట్లాడాలి, మీ మీతో మాట్లాడితే మీరు ఏమనుకుంటారో, మీ రియాక్షన్ ఎలా ఉంటుందో అని ఏం చేస్తారో అది కూడా తను ఇమాజిన్ చేసుకొని అదే కరెక్ట్ అని నమ్మి స్టాప్ అయిపోతున్నారు. అంటే స్టక్ అయిపోతున్నారు. మీ రెస్పాన్స్ ఎలా ఉంటుందో అని మీ దగ్గరికి వచ్చి ఒకవేళ మాట్లాడితే, నా చేతుల్లో ఏమి లేదు, నా వల్ల ఏమి కాదు, నేనేం చేయలేను, తను తప్పులు చేసి యాక్షన్ మీరు తీసుకోవాలంటే ఎక్కడ కుదురుతుందండి? రిలేషన్షిప్లో ఉన్నప్పుడు కూడా మీరు యాక్షన్ తీసుకుంటూ మీరే ఎఫర్ట్స్ పెడుతూ ఉన్నారు. మీరేమో యాక్టివ్ పర్సన్, వాళ్ళేమో చాలా slow person and sleeping person, stubborn person. ఇలాగే ఉంది ఇక్కడ రిలేషన్ అనేది. బోత్ సైడ్స్ కూడా బ్యాలెన్సింగ్గా ఉండాలి, ఈక్వల్గా ఉండాలి. తనకు తెలీదా? ఇప్పుడు కూడా తను అలాగే ఆలోచిస్తున్నారు. ఎమోషనల్గా చాలా చూడండి, the high priestess major arcana maybe card. So ఏంటంటే ఎమోషనల్గా ఒక వూండెడ్ హార్ట్తో ఉన్నారు వీళ్ళు. ఓకేనా? ఎమోషనల్ బ్రోకెన్ అయిపోయారు. అంటే మానసికంగా మనసు విరిగిపోయింది అనమాట. తనకి ఆ ధైర్యం లేదు, మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని ఫేస్ చేసే ధైర్యం లేదు. ఎందుకంటే ఒకవేళ తను మీ దగ్గరికి వస్తే మీరు అడిగే క్వశ్చన్స్కి తన దగ్గర సమాధానం లేదు. ఓకేనా? అంటే ఒకవేళ తను అడిగితే మీరేమైనా గొడవ చేస్తారేమో, మీరు చాలా గొడవ చేస్తారు, గొడవ ఖచ్చితంగా జరుగుతుంది, దాంట్లో మాత్రం డౌటే లేదు. ఎందుకంటే మీ మనసులో ఈ డౌట్స్ క్లారిఫై కాకుండా డౌట్స్ పెట్టుకొని ఇప్పుడు మీ ఫ్రస్ట్రేషన్ కూడా అదే, తను ఏమీ క్లారిటీ ఇవ్వలేదు. అది మీరు అడగాలి అనుకు అది మీరు అడగాలనుకుంటున్నారు. ఇవన్నీ అవన్నీ అడిగితే తన దృష్టిలో మీరు కావాలనే గొడవ పడుతున్నారు అంటారు. అంటే ఒక విక్టిమైజ్డ్ మైండ్ సెట్ అనమాట. విక్టిమైజ్డ్ మైండ్ సెట్లో ఉన్నారు తను. అంటే అసలు ఒక క్లారిటీ లేకుండా, అసలు ఎట్లాంటి ఒక క్లారిటీ ఇవ్వకుండా ఈ రిలేషన్షిప్ నుంచి వెళ్ళిపోవడము, ఎందుకు వెళ్ళిపోవాలని అని ఎందుకు వెళ్ళిపోయారని మీరు ఒకవేళ అడిగితే వాళ్ళ దగ్గర నుంచి సమాధానం ఉండదు అది. సో ఇప్పుడు ఆలోచిస్తున్నాను చూడండి, సో నేనే మెసప్ చేశాను ఈ రిలేషన్షిప్ని, నేనే చాలా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, మిమ్మల్ని అసలు పట్టించుకోలేదు, నా అంతట నేనే మీ వాల్యూ ఏంటో తెలుసుకోకుండా నేను బయటకు వెళ్ళిపోయాను. ఓకేనా? సో మీరేమో నాకు ఒక క్లారిటీ కావాలి, సో మీకు ఒక క్లారిటీ ఇవ్వలేదు. సో ఆ క్లారిటీ అసలు మీరు ఈ రిలేషన్షిప్ నుంచి మీరు ఎందుకు దూరంగా ఉంటున్నారు, ఎందుకు గివ్ అప్ చేస్తున్నారని అని అడగాలనుకుంటున్నారు మీరు. అవన్నీ అడిగితే తన దృష్టిలో మీరు కావాలనే గొడవ పడుతున్నారని మళ్ళీ వాళ్ళు అనుకుంటారు. ఓకేనా? వాళ్ళు ఒక విక్టిమ్ మైండెడ్ మైండ్ సెట్లో ఉన్నారు. సో ఈ కనెక్షన్ గురించి మీ పార్ట్నర్ చాలా ఆలోచిస్తున్నారు. సో ఓవరాల్గా మీరు కూడా ఆలోచిస్తున్నట్టుగా ఉంది ఇక్కడ. ఓకేనా? ఓకే. సో మరి మీ పార్ట్నర్ ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయి. సో మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజెస్ పంపుతున్నారో కూడా మనం చూద్దాం. సో మీ పార్ట్నర్ ఎలాంటి లవ్ మెసేజెస్ పంపుతున్నారు? I want to be more than friends. So me partner ఏమంటున్నారంటే, మీకు నేను కాకుండా ఇంకా వేరే వాళ్ళు ఎవరితోనైనా రిలేషన్షిప్లో ఉన్నారా అంటే నన్ను వదిలేసి మీరు ఎలా ఉండగలుగుతున్నారు? I love you unconditionally. చూసారా, మిమ్మల్ని బేషరతుగా వీళ్ళు లవ్ చేస్తున్నారండి. Sometimes I stay awake thinking about you. Yes, I'm afraid to contact you. మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఇప్పుడు వీళ్ళు భయపడుతున్నారు. మిమ్మల్ని ఫేస్ చేసే ధైర్యం లేదు. ఎందుకంటే మీరు నిజాయితీగా ఉన్నారు, మీరు లాయల్గా ఉన్నారు, మీరు ఒక ట్రస్ట్ వర్తి పర్సన్, మీరు ఒక reliable person. I will wait for a sign from you. మీ నుంచి ఒక ఒక గుడ్ గ్రీన్ సైన్, ఒక గుడ్ సిగ్నల్ కోసం ఎదురు చూస్తున్నారు, ఒక మంచి అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు మీకోసం. I remember every detail of the day. పాస్ట్లో మీ ఇద్దరు కలిసిన మాట్లాడుకున్న సిచ్యువేషన్స్ అన్నీ కూడా గుర్తు చేసుకుంటున్నారు. I look for everywhere. ప్రతి చోట మిమ్మల్ని చూస్తున్నారు వీళ్ళు. సరే, కార్డ్స్ అన్నీ కూడా I regret lying to you. మీకు అబద్ధం చెప్పినందుకు వాళ్ళు బాధపడుతున్నారు. ఓకేనా? సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best. So ఈరోజు మేషరాశికి సంబంధించి ఈ వారం అంతా ఏం చదువు, మేషరాశి వాళ్ళు ఈ వారం అంతా ఎలాంటి మంత్రబలం, ఎలాంటి స్తోత్రం చదువుకోవాలో నేను చెప్పాను. అది ఖచ్చితంగా మీరు చదువుకోండి. ప్రతి వారం ప్రతి వారం కూడా ప్రతిరోజు కూడా ఏదో ఒక రాశికి సంబంధించి నేను మంత్రబలం చెప్తూ ఉంటాను. ఓకేనా? ఫాలో అవ్వండి. Thank you friends, all the best.